జ్యోతి.
జై క్రాంతి.
ఈరోజు కొమరంభీం జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలోని
కొంచెం బ్యాక్ చేయవా?
చింతలమానేపల్లి మండలంలోని డబ్బా అనే మారుమూల గ్రామానికి రావడం జరిగింది.
భార్య
భార్యగూడ గ్రామానికి రావడం జరిగింది. మరి
Son.
గుర్లే శ్రీనివాస్ గారు రెండు వేల పన్నెండు సంవత్సరంలో శ్రీ శివరామ సాయి యూత్ అసోసియేషన్ను ఏర్పాటు చేసి మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుండ్రు. కరోనా కాలం కావచ్చు, అదేవిధంగా ఎక్కడే సమస్య వచ్చినా విద్యార్థుల కొరకు కావచ్చు, గ్రామం కొరకు కావచ్చు, మా మాలి సంక్షేమ సంఘం కొరకు చాలా సేవలు చేస్తుండ్రు. మరి ఆయన చేసిన సేవలు చెప్పాలంటే ఒక రోజు సరిపోతుంది. ఈ విషయం మన జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి లెవెల్లో కూడా మరి గుర్తింపు పొందిండు. నిన్నగాక మొన్న ఆయనకు రాష్ట్ర స్థాయి లెవెల్లో,
ఇండియా ఇండియా
ఇండియా లెవెల్లో మహాత్మా జ్యోతిరావు ఫులే ఫౌండేషన్ ద్వారా మరి ఘనంగా సన్మానం చేయడం జరిగింది. మరి దాని కొరకు చాలా గర్విస్తున్నాం, హర్షిస్తున్నాం. ఈరోజు శివరామ సాయి యూత్ అసోసియేషన్ అధ్యక్షులు మరి మా మాలి కులస్తులు కావడం మా మాలీలందరూ చాలా గర్వకారణంగా ఉంది. నేను ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి నేను సలహా ఇస్తున్నా. మరి ఇలా ఈ కాలం లోపల చాలామంది యువకులు మరి ఎన్నో వ్యసనాలకు బానిసలై చెడుదారులు పోయే పరిస్థితుల లోపల అయినా ఈ మారుమూల గ్రామంలో ఉండి కూడా మరొక బీద కుటుంబంలో పుట్టి ఎలాంటి ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా లేనప్పటికీ కూడా మరొక సేవా దృక్పథంతో ఇన్ని సేవలు చేయడం చాలా గర్వకారణం. మేము మాలి కులస్తులు అందరం కూడా మరి శ్రీనివాస్ కోసం చాలా గర్విస్తున్నాం. అదేవిధంగా మాలి కుల సోదరులు, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మరి దుర్ దుర్వ్యసనాలకు పోకుండా మంచి ఆలోచన విధానంతో ఇదే ఈయనను ఆదర్శంగా తీసుకోవాలని నేను ఈ సభాముఖం కోరుకుంటున్నా. అదేవిధంగా మరి ఈరోజు మొన్న మన ఏ గ్రామం,
బోధంపల్లి
బోధంపల్లి గ్రామంలో ఒక చాలా బీద కుటుంబం, ఇల్లు లేదు, వాళ్ళు హ్యాండికాప్ కూడా, మరి ఇద్దరు అక్క చెల్లెళ్ళు చాలా అనాథలు, కటిక బీదస్తులు, కూలి పని చేసే పరిస్థితులు లేవు.
ఇద్దరు ఇద్దరు అక్క చెల్లెళ్ళు అనాథ అనాథ.
మరి వాళ్ళను దత్త తీసుకున్న తీసుకొని ఈరోజు వాళ్ళకి వారికి ఒక మంచి గృహాన్ని నిర్మిస్తున్నారు. చాలామంది సహకారం తీసుకుంటాడు, కానీ తను ముందుకు వచ్చి స్వయంగా ఇటువంటి మంచి పనులకు పూనుకోవడం చాలా గొప్పగా మేము భావిస్తున్నాం. కాబట్టి మా మాలికుల యువకులందరూ కూడా శ్రీనివాస్ గారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన విధంగా ప్రజాసేవ చేయాలని నేను కోరుకుంటున్నా. రాబోయే కాలం లోపల శ్రీనివాస్ గారు మా మాలి కులస్తులే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆయన సేవలు అందాలని, ఆయన భగవంతుడు ఇదే విధంగా మరి అష్టైశ్వర్యాలు ఆయురాలతో ఉంచాలని నేను ఒక మాలి సంఘం రాష్ట్ర అధ్యక్షుని కోరుకుంటున్నా. ముందు ముందు అతను ఇంకా ఉన్నత శిఖరాలు ఎది శిఖరాలు అధిరోహించాలి, ఇంకా చాలా సేవలు చేయాలి. మరి దీని కొరకు ప్రతి ఒక్కరూ ప్రభుత్వ పరంగా కూడా అందరు సహకరించాలని కోరుకుంటున్నా. జై జ్యోతి.